మండపం చూపించండి మేడం.
మండపం ఇదిగోండి, రామ థియేటర్, శ్రీ రామ థియేటర్ కళ్యాణ మండపం అండి ఇది. అతి అతి తక్కువ రేట్లకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఫంక్షన్లు చాలా గట్టిగా చేస్తున్నారు. దీంట్లో భవిష్యత్తు ఏంటంటే పార్కింగ్ చాలా బాగుంటుందండి. దానివల్ల చిన్నవాళ్ళు కూడా ఇందులో రావడానికి ఎక్కువ కారణం అవుతుంది.
అది
చూడండి ఏం అంత లుక్గా తయారు చేశారు ఇది. మా చిన్నప్పుడు చాలా గొప్పగా ఈ థియేటర్ మహా గట్టిగా రన్ అయ్యింది రామ థియేటర్. ఇప్పుడు ఇవాళ కళ్యాణ మండపం కూడా గొప్ప సేవలు అందిస్తున్నారు ప్రజలకి. లోపల కూడా చాలా బాగుందండి. చూడండి, అప్పుడు థియేటర్లోకి వెళ్ళినట్టే అంత ఆనందం ఉన్నదండి ఈవేళ.
ఓకే,
ఓపెన్ ప్లేస్ చూడండి, ఎవరికన్నా పెట్టుకోవడానికి ఎంత ఖాళీ ఉందో. ఇంత పార్కింగ్ అన్నది పిఠాపురం ఏ కళ్యాణ మండపంలో కూడా ఇంత పార్కింగ్ లేదు. ఎందుకంటే చిన్నది కట్టడం, దాని మీద రెంట్లు వసూలు చేయడం తప్ప ఏం లేదు. చూడండి ఈ గోమాత ఎంత సెట్టింగ్ వేశారో. ఈ గణపతి చూడండి, నిజంగా మహానుభావుడు. ఈ దర్శనం చేసుకుంటేనే మహా ఇదవుతుంది. ఏది వచ్చిన వాళ్ళకి అంత గొప్ప కళ్యాణ మండపం ఇది. ఇవాళ ఈ కళ్యాణ మండపం గురించి ఇవాళ పిఠాపురాన్న తక్కువ రేటు ఏదన్నా ఉన్నదంటే రామ థియేటరు లక్ష్మీదేవి అండి.
లక్ష్మీదేవి
ఈ అమ్మవారు తలుచుకుని వచ్చిన వాళ్ళు ఒక రకంగా పుణ్యభూమి ఇది భోజనాలకు వస్తారో. ఇక్కడ ఇది చూడండి, ఈ వాటర్ ప్రూఫ్ ఎంత చక్కగా ఉందో. ఈ వాటర్ ప్రూఫ్ చూస్తే మాత్రం ఏ కళ్యాణ మండపంలో కూడా ఇంత వాటర్ ప్రూఫ్ ఉండదండి. ఎంత నీట్గా చేయడం చాలా బాగుందండి.
బాగుందండి, చాలా బాగుంది. ఏర్పాటు ఎలా ఉంది?
చాలా
బ్రహ్మాండంగా ఉంది,
బాగుందండి.
బాగుంది.
బ్రహ్మాండంగా ఉంది.
ఇలా పెట్టడం అన్నది ఉండదు. పిఠాపురం మహారాజు గారి బొమ్మకు పెట్టుకోరు మన కోటగుమ్మం కాడ.
ఆహా, చాలా బాగుంది.
ఈ మధ్య పెట్టడం లేదు. మంచి హైలైట్గా ఉండదు. వాళ్ళు కూడా ఉండక ఉండక కనుమరుగిపోయింది.
మనశ్శాంతి కూడా
ఇది మణికంఠ సప్లైర్ది రామా థియేటర్ ఫంక్షన్ హాల్. చాలా పీస్ఫుల్గా ప్రతి ఒక్కరూ కూడా ఇది చేసుకోవాల్సిన విషయం. ఇందులోనే అన్ని రకాల కూడా సేఫ్టీగా ఉంటుంది. అలా మార్కెట్కి వెళ్ళటానికి, ఇలా ఉప్పాడ బస్ స్టాండ్కి వెళ్ళడానికి, ఇలా శనివారం సంతకి అలా హైవే ఎక్కేయడానికి ఎక్సలెంట్ అయిన కళ్యాణం ఇది. ఎదర చూడండి, చూడండి, మహానుభావుడు కృష్ణుడు, మా దేవుడు, మహానుభావుడు, లోక జననికుడు ఈయన.
డేట్లు ఫిక్స్ చేసుకోవాలి. కృష్ణుడు మాట ఆయన కృష్ణుడు మొత్తం అందరూ లోక ఆయన లోక ఆయన
ఇలాంటి మహానుభావుడు ఇవాళ చిన్న విషయం కాదు.
కాదు
ఎందుకంటే కారజన్ముడు ఆ ఏళ పంచపాండవాలు ఐదుగురిని కూడా తాటి మీద నడిపించి విజయం సాధించి బయటకు వచ్చిన మహానుభావుడు ఆయన.
అది గోవిందా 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 చూస్తారా?
గోవిందా గోవిందా. ఇగో వెంకటేశ్వర స్వామి అండి. బ్రిటిష్ వాళ్ళు అన్ని కొల్లగొట్టినా వెంకటేశ్వర స్వామి కొండకి ఏం కదపలేదు.
గోవిందా గోవిందా చాలా ఇది
ఎందుకంటే ఈయన మీద ఆయనకి అభిమానం, వాళ్ళ మీద ఈయనకి అభిమానం.
అది
చెక్కి చెదరకుండా వాళ్ళు పని చెక్కబడిపోయారు. ఈయన కొండను మాత్రం ఎక్కడ కదపలేదు.
అంత పైకి వెళ్ళాలి, కొండ పైకి వెళ్ళాలన్నమాట.
అది గొప్ప చిత్రం. 7 కొండలు ఎక్కాలి పైకి.
ఇక్కడ అవ్వదు, పైకి వెళ్ళాలి.
అది చూసారా ఈ అవసరం ఎంత లుక్కు ఉందో చూడండి.
అదే
నిజంగా.
చూపించండి ఆశీర్వాదం చూపించండి.
రామాథియేటర్ కళ్యాణ మండపం అంటే చిన్న విషయం కాదండి.
వెంకన్న బాబు
చూడండి, వెంకటేశ్వర స్వామి అనగా అనుగుణంగా మనగా ఈ అంశలో సెట్టింగ్ కూడా చాలా బాగా వేశారండి.
చాలా బాగుంది. బాబు
వేళ ఈ అంశల సెట్టింగ్ కూడా చాలా బాగా వేశారు. వెంకటేశ్వర స్వామిది చాలా బాగా వేశారండి. తర్వాత వెళ్ళండి, తర్వాత చూడండి, ఇది గొప్ప ఎక్సలెంట్గా ఉంటుందండి నైట్ లైటింగ్లోని.
అంటే మనం పగలు చేస్తున్నాం ఇప్పుడు.
వెంకటేశ్వర స్వామి అమ్మ అనుకూల మంగమ్మ మంచి ఎక్సలెంట్గా ఉంటుందండి.
అది మంగ
ఈ అబ్బాయి కూడా ఇంకోటి చెప్పండి
ఇక్కడ అమ్మో
సీనియర్ కోసం
ఓయ్ ఓయ్ బాబు
సీనియర్ కూడా చాలా ఇదే అండి, ఎప్పటి నుంచో సీరియల్లో పనిచేస్తున్నారు ఈయన ఎక్సలెంట్ గా. ఈరబాబు గారు అనగా మన బోరాయి బాబు గారు అనగా నేను కసిరెడ్డి నాగేశ్వరరావు అండి. మేము కసిరెడ్డి తాతబాయి గారు అబ్బాయి అండి, ఐదో అబ్బాయి.
ఈ బొమ్మ చూడలేదు.
గోమాత మన కృష్ణుడు
చూపించండి.
చూడండి, కృష్ణుడు ఎంత ఎక్సలెంట్.
ఇదిగో చూపిస్తున్నాను రుక్మిణి పార్వతి
రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణుడు మహానుభావుడు. ఏ జంట అన్నా ఉంటే ఏదన్నా ఎన్నాలో బతికక్కలేదు ఏళ్ళు.
అది
ఇలా కృష్ణుడిలాగా ఒక 6 నెలలు బతికినా జన్మ ధన్యమండి. చూడండి కృష్ణ పరమాత్ముడు మహానుభావుడు. ఇలాంటి బతుకు మనం ఏ కారజన్ములైనా ఇలాంటి ఇది మామూలుగా ఉండదు.
చాలా బరువు అండి, ఎట్టలేకపోతున్నాం, చాలా బరువు.
చాలా గొప్ప ఇదండి, చాలా ఇది
గట్టికూడదు గట్టికూడదు అన్నమాట అది.
ఆగండి ఆగండి, చెప్పండి
శ్రీకృష్ణుడు అండి. 7 శిరస్సులు నాగన్న మీద పోయి ఆయన ఇచ్చేస్తున్నారు.
చూసారా ఎంత బాగున్నాయో, బాగా చేశారు మొత్తం చాలా.
ఆ రోజుల్లో యశోద పెంచటం, అప్పుడు రాక్షసుడు వచ్చి అన్ని రకాలుగా ఇచ్చేసి దేవుడు.
బాబు, బాబు దీని పక్క.
ఆ టైంలో ఈ రూపం మీద ఆయన చూపించటం, ఆ చూపించినప్పుడు ముండా రాక్షసి తల్లిగా అవతారం ఇచ్చింది. రాక్షస అవతారం ఆట మారిపోయింది. ఎందుకంటే కృష్ణుడి దగ్గర తోకజాడడానికి ఏం కుదరదు. మహానుభావుడు 1 2 3 4 5 వెనకాల ఉన్నాయి 7 సిరిసిని లాగన్న దాని మీద తోక కట్టుకుని అయినా ఆడించి మహానుభావుడు ఆ శ్రీకృష్ణ దేవరాయల్లో ఉన్నట్టే అంతగా ఎక్కువగా ఇక్కడ ఈ బొమ్మను కూడా చాలా గట్టి బాగా ఎక్సలెంట్గా చేశారు.
బాగా అవుతారా? ఏం అలా
చాలా విషయం చూసారా, పువ్వులు ఎలా ఉన్నాయండి.
చాలా బాగుంది కూడా, పువ్వులు చాలా బాగున్నాయి, చాలా సూపర్ అండి,
ఈ ఆటోమేటిక్గా మామూలు పువ్వులో ఉన్నాయి, కానీ ఈ ప్లాస్టిక్ కానీ ఎవరికి తెలియదు. అంత చక్కగా డిజైన్ తయారు చేసి పెట్టారు ఇక్కడ.
చాలా బాగుంటాయి,
ఎవరన్నా సామాన్యులు ఎవరన్నా సరే ఈ రామా థియేటర్ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకోవడానికి పార్కింగే కాదు, ఇక్కడ ఓనర్సే కాదు, ఇక్కడ మెయింటైన్ కాదు, చక్కగా ఉంటుందండి.
చాలా బాగున్నాయి, సూపర్, చాలా బాగుంటాయి. చూసారా ఇవి?
ప్రతి వాళ్ళు కూడా అర్థం చేసుకునేది ఏంటంటే ఇచ్చేయడం కాదు, వచ్చి చూడాలా. చూస్తే ఒక్కసారి మీకు అర్థమవుతుంది.
అది
చూడండి దారి చూడండి ఎంత చక్కగా ఉందో వెళ్ళడానికి. ఇటు ఎంత ఖాళీ.
అది అలాగా
అలాగెళ్తే బొజ్జవారి తోట, ఇలా డైరెక్ట్గా వెళ్తే సూరతపేట, ఇలాగెళ్తేనేమో మంగరమరపేట, ఇలాగెళ్తే హైవే. ఎక్సలెంట్ అయిన ఏరియా అండి. ఇలాగెళ్తే ఇలాగ వెళ్ళిపోవచ్చు.
అయ్యప్ప స్వామి గుడి
కానీ అన్ని రకాలుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కళ్యాణ మండపం బుక్ చేసేసామని కాదు, ప్రతి ఒక్కరికి ఇవాళ కార్లు ఉంటున్నాయి.
సూపర్.
కారు ఎట్టుకున్నా చోటు ఉండలేదు, బండి ఎట్టుకున్నా చోటు ఉండలేదు. ఏంటి ఇన్ని కళ్యాణ మండపాలు చూసాం, ఎంత ఓపెన్ ప్లేస్ ఉన్న కళ్యాణ మండపం పిఠాపురాన్ని ఏకైక కళ్యాణ మండపం రామశ్రీ రామా థియేటర్ కళ్యాణ మండపం మణికంఠ ఉంది. ఎక్సలెంట్గా దీన్ని మెయింటైన్ చేస్తున్నారండి. ఎక్కడే వచ్చిన వాళ్ళు కస్టమర్స్ మాత్రం ఇబ్బంది లేకుండా చేస్తున్నారు.
అది అది
తక్కువ ఫీజుతో వాళ్ళు ఎక్కువ అభివృద్ధి ఇలా చేశారు. తక్కువ ఫీజుతో ఇలా మంచి సేఫ్టీగా వచ్చే వాళ్ళు అందరూ వస్తున్నారు. చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి వనం చూడండి, ఏం చక్కగా ఉంది అది. ఇలాంటి వనం ఇక్కడ మామూలుగా పిల్లలతో వచ్చినా భార్యతో వచ్చినా చక్కగా వాళ్ళు ఆడుకోవడానికి బాగుంటది. ఈ పర్సనల్ ఏంటంటే మంచి విశాలంగా ఉండటం వల్ల ఇలాంటి స్విమ్మింగ్ పూల్స్ కూడా కుర్రోళ్ళు చక్కగా వాళ్ళు వచ్చి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరచుకుంటారు. కుర్రోళ్ళు ఇంటికాడ లేని ఆనందాన్ని ఇక్కడ చూస్తారు, ఇక్కడ ఇంటికాడ లేని ఆనందాన్ని ఇక్కడ చూస్తారు వాళ్ళు.
అవును,
ఇలాంటి ఫంక్షన్ హాల్ దొరకడం పిఠాపురాన్న చాలా ఎక్సలెంట్. చూడండి ఎంత బాగున్నదో ఇదంతా, ఈ లొకేషన్ అంతా ఎంత చక్కటి పీస్ఫుల్గా ఉన్నది చూసండి. ఇదంతా కూడా చూడండి, ఎదరు కూడా చాలా బాగుంది.
అయ్యప్ప స్వామి గుడి.
చూడండి అయ్యప్ప స్వామి గుడి ఈ పక్కన ఇది ఎదురుకుంటే అయ్యప్ప స్వామి గుడి అండి. ఇలాగ ఇలా ఈ వెనకాల బ్యాక్ సైడ్ అయితే అలాగైతే బొజ్జవారి తోట.
సుబ్రహ్మణ్యం.
ఇలాగైతే ఇది ఎంత జనం వచ్చినా ఇంత కళ్యాణ మండపం చూసారా ఎంత ఖాళీ ఉందో. అటేపు ఇటేపు కార్లు, అటేపు రోడ్లో పెట్టుకోవచ్చు, ఇటేపు రోడ్లో పెట్టుకోవచ్చు, ఇటేపు పెట్టుకోవచ్చు. ఈ కళ్యాణ మండపంలో బైకులు, పిల్లలు చక్కటి వాళ్ళ సంతోషాన్ని ఎత్తపరుచుకుని భోజనం చేసి, ఇగో విగ్రహాలు చూడండి చక్కటి వెంకటేశ్వర స్వామి, కృష్ణ పరమాత్ముడు, మహాలక్ష్మి, గణపతి, ఇలాంటి దేవుళ్ళు కూడా పెట్టారు. ఇలా ఏ దోషాలు ఉన్నా ఇక్కడ దర్శనం చేసుకుని రెండు రకాలుగా ఒకవేళ ఆడాలి ఏమన్నా తానం చేయకపోయినా సరే ఇక్కడ దర్శనం చేసుకుంటే వాళ్ళకి అంతా కూడా శుద్ధి అయిపోయి ప్రశాంతంగా అత్యంతాలు వేసి వధువులకి చక్కగా వెళ్తారు. ఇంకా అంతగా ఏం కావాలండి మానవ జీవితానికి? కానీ ఎదురు మనిషి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఒక పవిత్రతను ఉండాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నా చూడండి, ఈ ఫినిషింగ్ చేయటం కానీ ఇదన్నా సెట్టింగ్లు ఒక నార్మల్ మామూలు మొక్కలు ఉన్నాయండి.
మొక్కలేనే, మొక్కలే, మామూలు మొక్కలేనే,
కాకపోతే
మామూలు మొక్కలే, మామూలు
మామూలు మొక్కలే.
ప్లాస్టిక్ పువ్వులే ఉన్నాయండి అన్నీ కూడా చాలా చక్కగానే.
మొక్కలన్నీ.
ఇలాగ రావడం అంటే మనం మామూలుగా రావు, ఓ ప్లాస్టిక్ పువ్వులో తయారు చేశారు ఇంటిని. కానీ మామూలు మొక్కలు అయ్యి.
ఇది ఒక మామూలు మొక్క.
ఇది పిఠాపురం అండి, రామ థియేటర్ కళ్యాణ మండపం, ఆంధ్రప్రదేశ్ పిఠాపురం, కాకినాడ జిల్లా. ఇది పిఠాపురం నియోజకవర్గం. గొప్ప అద్భుతం ఏంటంటే ఈ కళ్యాణ మండపం దేవరపల్లి రామారావు గారి కళ్యాణ మండపం. మణికంఠ సప్లయర్ వాళ్ళు తీసుకుని గొప్ప అద్భుతం చేస్తున్నారు. మాతో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మన శ్రీనివాస్ గారు, ఈ అబ్బాయి మన బోరాయి కాపు, మన ఈరబాబు, నేను కసిరెడ్డి నాగేశ్వరరావు.
ఊర కాపు గారు
ముఖ్యంగా ఈ కళ్యాణ మండపం ఏంటంటే ఈ పిఠాపురం నియోజకవర్గం గొప్ప అద్భుతం అండి. ఈవేళ మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, 16వ డిప్యూటీ సీఎం అండి. ఇవాళ ఆంధ్రాలోని 16-15 మంది డిప్యూటీ సీఎం చేశారు. ఇప్పుడు ఈయన 16 డిప్యూటీ సీఎం. పంచాయతీరాజ్ శాఖ అవ్వచ్చు, ఇక్కడ ఎమ్మెల్యే అవ్వచ్చు, డిప్యూటీ సీఎం అవ్వచ్చు, అడవి శాఖ అవ్వచ్చు, ఈయన 16 డిప్యూటీ సీఎం. ఆ నియోజకవర్గంలో చక్కటి వీళ్ళు అందివ్వటం, ఈ కళ్యాణ మండపం, ఈ వాతావరణం, పెళ్ళి చేసుకోవడానికి అన్ని రకాలుగా అటు రోడ్డు ఇటు రోడ్డు, చక్కటి వాతావరణం, ఇటు బొగ్గవర తోట, చల్లటి గాలి, అయ్యప్ప స్వామి గుడి ఎదుర్కొంటా మంచి అద్భుతమైన ఇది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి.
ఇలాంటి దిక్కుని చేసుకోవటం ప్రతి ఒక్కరు కూడా గొప్ప అద్భుతమైన చేస్తున్నాం. జై జనసేన.
మీకు చెప్పాలా?
నెంబర్ చెప్పు.
మీకు చెప్పండి.
మణికంఠ సప్లై కంపెనీ నెంబర్ చెప్పు అబ్బాయి.
9246694125.
మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పు.
9246694125.
ఇది ఎక్కడ ఉందో మండపం?
Srirama function hall, Rama talkie centre.
దీని పేరేటి?
Srirama function hall.
వాళ్ళ పేరు, ఓనర్ పేరు?
మన
ఓనర్ పేరు చెప్పమ్మా.
మణికంఠ సప్లై సోమేశ్వరరావు గారు.
అది ఇది తక్కువ రేట్లలో మండపం మీరు ఎటువంటి టైంలో అయినా సరే అందుబాటులో ఉంటుంది. మీకు బస్సు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్నీ కూడా దేనికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఓకే
బ్రహ్మాండం.
ఓకే.